Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు జంతికలు చేద్దాం. అది ఎలా అంటే, కోటా బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, అవి తీసి కడిగి పెట్ కడిగి ఆరబోసుకోవాలి. తర్వాత ఆరిన తర్వాత అవి మిల్లుకి పట్టించాలి. ఇలాగా నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, గ్లాస్ కొలతలతో చెప్తున్నాను, పావు కేజీ గ్లాస్ అనమాట అది. ఆ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం వేస్తున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక సగం వరకు మినపప్పు తీసుకున్నాను. ఇంకో హాఫ్ గ్లాసు పుట్నాల పప్పు అంటారు కదా, అది వేస్తున్నాను. రెండు పప్పులు కలిపి ఒక గ్లాస్ అనమాట. ఇప్పుడు మొత్తం మనకి ఒక కేజీ అవుతుంది. మూడు గ్లాసుల బియ్యం, ఈ రెండు పప్పులు ఒక గ్లాసు, మొత్తం కేజీ. ఇవి మొత్తం కలిపేసి మిల్లు పట్టించేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయి ఈ జంతికలు. మిల్లు పట్టేసిన తర్వాత ఇప్పుడు నేను అందులో ఒక సగం పిండి తీసుకున్నాను. ఆ పిండిలో ఈ లోపల స్టవ్ వెలిగించి కొద్దిగా వాటర్ పెట్టాను, ఒక రెండు గ్లాసులు. ఒక టీ స్పూన్ వాము వేస్తున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు, తర్వాత కారం. మీకు ఎంత స్పైసీ కావాలంటే అంత వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఒక టీ స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు ఈ గోరువెచ్చని నీళ్ళలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి అయినా నూనె అయినా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఈ వాటర్లో వేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పిండిలో వేసి మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం తడి పొడిగా కలుపుకోవాలి బాగా. కొద్దిసేపు మూత పెట్టి ఉంచిన తర్వాత మళ్ళీ చూసుకొని ఎలా ఉందో పిండి, లేదంటే కొద్దిగా చేతి తడి చేసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలిపితే నూనె పీల్చేస్తే అనుకోవద్దండి, మనం గట్టి కలిపితే జంతికలు గట్టిగా వస్తే గుల్లగా రావు. నేనైతే ఈ ప్లేట్ తీసుకున్నాను, ఎక్కువ హోల్స్ ఉన్నది. దీనికి కొద్దిగా ఆయిల్ రాద్దాం జంతికల గొట్టానికి. పిండి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇది నూనె రాసేసి ఈ ప్లేట్ అందులో వేసి ఇది ఫిట్ చేసేద్దాం. ఇప్పుడు పిండిని ఇలా ఇందులో పెట్టుకోవాలి జంతికలు వేసే గొట్టంలో. చాలా సింపుల్గా అయిపోతాయి, ఈజీగా. ఈ జంతికలు చాలా రకాల పిండితో వేసుకోవచ్చు అండి. పచ్చిశనగపప్పు కానీ గుల్ల శనగపప్పు కానీ ఏదన్నా వేసుకోవచ్చు. ఈ లోపల నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టాను, ఆయిల్ వేసి ఆయిల్ కాగుతుంటుంది. ఇప్పుడు మనం జంతికలు గొట్టంలో పెట్టి మూత ఫిట్ చేసుకుందాం. ఆయిల్ కాగిందా లేదని చిన్న పిండి ముద్ద వేసాను, కాగింది. ఈ హీట్ చాలు. ఇప్పుడు చిల్లులు గరిటె ఉంటుంది కదా, దాని మీదన్నా వేసుకోవచ్చు. కొత్తగా వేసేవాళ్ళైతే ఇలా వేస్తేనే బెటర్.
ఆయిల్ మీద చేతి మీద పడకుండా ఉంటుంది, వేడి అది రాకుండా. కొంతసేపు అయిన తర్వాత అది పైకి తేలినప్పుడు మనం టర్న్ చేద్దాం. ఇలా ఇది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించాలి. అటు ఇటు తిప్పుతూ వేయించేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు డైరెక్ట్గా ముకుట్లోనే వేసుకోవడం చూపిస్తాను. ఇలా ఎన్ని రకాలుగానే వేసుకోవచ్చు. మన అది ఏది అవైలబుల్గా ఉంటే మనకి ఏది వస్తే అలా వేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ ముకుట్లో వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇలా కవర్ మీద కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా కవర్ మీద వేసుకొని చేతితో తీసుకుంటే వచ్చేస్తాయి. చేతి మీదకి వేసుకొని ఆయిల్లో వేసేయచ్చు. మీకు ఒకవేళ ఇలాగా వేయలేకపోతే కనుక ఇందాక నేను చెప్పినట్టు చిల్లులు గరిటె మీద వేసుకొని వేయండి. ఇంకొక చిన్న టిప్ అండి, కడాయిలో ఎప్పుడు కూడా నూనె ఫుల్గా వేసుకోకూడదు. ఒకవేళ పొంగిన ప్రమాదం జరుగుతుంది. ఆఫే వేసుకోవాలి కడాయిలో నూనె ఇలాంటి పిండి వంటలకి. ఇలా చేతితో తీసేసి వేసేస్తున్నాను నేనైతే. ఇలా చేసుకుంటే కనుక చాలా క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి గుల్లగా. చాలా ఇష్టపడి అంద ఇష్టం ఇష్టంగా తింటారు. ఇలా టర్న్ చేస్తూ ఇలా వేసి తీసుకోవాలి. అయిపోయినాయండి జంతికలు, కమ్మగా కరకరలాడే జంతికలు, ఎంతో క్రిస్పీగా. Thanks for watching మా ఇంటి అమృతంలో. Please subscribe.